Hi friends, Lakshman Telugu vlogs. Friends, మనం ఈరోజు పర్చూరు రావడం జరిగింది. పర్చూరు ఎంట్రన్స్లో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అభయాంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. అలానే తొంభై ఐదు అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహం అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఫ్రెండ్స్, ఈ ఆంజనేయ స్వామి దేవాలయం మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. మనం ఆ స్టెప్పుల మీద పైకి వెళ్ళి కూడా చూద్దాం. మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఎంట్రీ ప్రహరీ కాని ఆర్చి, ఆంజనేయ స్వామి దేవాలయంకి ఆర్చి భూమి పూజ అయితే చేస్తున్నారు. ఒకసారి అయితే చూడండి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం హరి అమ్మ రామభక్త హనుమాన్, రామభక్త హనుమానికి, రామభక్త హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూసాం కదా ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి అంటేనే ఒక నమ్మకం, ఒక ధైర్యం అన్నమాట. ఆంజనేయ స్వామి పేరు చెప్పుకోగానే ఒక నమ్మకం, ఒక ధైర్యం అయితే మనకైతే వస్తుంది. మనం కొత్త బండి కొన్నా, ఏ వెహికల్ కొన్నా కానీ ఎక్కువ మంది వచ్చేసరికి ఆంజనేయ స్వామి పూజ అయితే ఖచ్చితంగా చేయించుకుంటారు. ఇది చేయించుకుంటే చాలా మంచి జరుగుతుందని అందరూ కూడా నమ్ముతారనమాట. ఒక్కసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి దేవాలయం అయితే ఒక్కసారి చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒక్కసారి.
రామభక్త హనుమాన్ కి జై, రామభక్త హనుమాన్ కి జై, రామభక్త హనుమాన్ కి.
అలానే ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రక్కనే కూడా వినాయకుని విగ్రహం కూడా ప్రతిష్ఠించారు ఫ్రెండ్స్. అలానే ఆంజనేయ స్వామి వాహనం వచ్చేసరికి ఒంటె, అది మనకు తెలిసిన విషయమే. ఒక్కసారి ధ్వజస్తంభం అయితే చూడండి. ధ్వజస్తంభం ఎదురుగానే మనకి అయితే ఒంటె విగ్రహం కూడా ఉండటం జరిగింది. ఒక్కసారి అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఒంటె విగ్రహం వచ్చేసరికి. మనం ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామి తొంభై ఐదు అడుగుల విగ్రహం ఉంది కదా, మనం పైకి వెళ్ళి ఎలా ఉందో కూడా మీకైతే చూపిస్తాను. మనకి స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఈ స్టెప్స్ ద్వారా మనం పైకి అయితే వెళ్ళాలి. వెళ్ళి పైన కూడా ఎలా ఉందో ఒక్కసారి అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. జై ఆంజనేయ, జై జై ఆంజనేయ.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో, మహా అద్భుతంగా ఉంది. మీరు గనక పర్చూరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోండి, మీకైతే చాలా మంచి జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూడండి, ఎంత పెద్ద విగ్రహం చూడండి ఒక్కసారి అయితే. చాలా అద్భుతం ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉందన్నమాట. మనం మాటల్లో అయితే చెప్పుకోలేము ఫ్రెండ్స్, అంత అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా మీరు పర్చూరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ విగ్రహం విగ్రహం వద్దకైతే ఖచ్చితంగా రండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసరికి. చాలా మహిమ గల ఆంజనేయ స్వామి విగ్రహం.
ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూస్తే ఖచ్చితంగా జై ఆంజనేయ అని కామెంట్ చేయండి. అలానే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి.